మద్దతుదారులమే కదా.
హ్మ్. అంతే. హ్మ్.
కాబట్టి అట్లాగే నా వెనకాల వచ్చేసేయండి, మీరు ఇవన్నీ వదిలేసేసి తలా జెండా పట్టుకుని తిరగండి అని చెప్తున్నాడు ఆయన.
అంటే మనమైతే ఆయన గీసిన గీత అంటే ఆయననే కాదు ఏ పార్టీ గీసిన గీతలో మనం వెళ్ళం.
అదే
సపోర్ట్ చేసేవాళ్ళు ఎళ్తారు కాబట్టి వాళ్ళకని అంతే.
ఆయన అట్లా గీతలోకి వచ్చేయండి అంటున్నాడు. ఇప్పుడు జర్నలిజానికి ఎట్ట తగలడింది రాష్ట్రంలో?
హ్మ్.
అయితే అటుండు లేకపోతే ఇటుండు, అంతేగాని న్యూట్రల్గా మాట్లాడకంటారు.
హ్మ్.
అదే టైప్లో ఇప్పుడు ఈయన కూడా మాట్లాడకంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఇందులో ఒక జోక్ ఏంటంటే, ప్రశ్నించడానికి పార్టీ పెట్టానన్నారు.
అవును.
అధికారం కోసం కాదు, నేను ప్రశ్నించడం కోసం పార్టీ పెట్టాను.
హ్మ్. అవునవును. అవును.
ప్రశ్నించే హక్కు ప్రతి ఒక్కడికి ఉండాలి.
హ్మ్.
ఆ డైలాగ్ కూడా ఏది అన ఆపేది ఎవడరా, మనల్ని ఆపేది ఎవడరా, ఇవన్నీ అదే కదా ప్రశ్నలో నుంచి వచ్చినటువంటి కదా.
అవును. మనల్ని ఆపేదెవడురా? హ్మ్. అంటే ఆయన్ని ప్రశ్నించడానికి పెట్టారు పార్టీ. ఆయన్ని ఒకళ్ళు ప్రశ్నించడానికి కాదు కదా!
ఆయన ప్రశ్నించడానికి పెట్టారా?
ఆయన ప్రశ్నించడానికి. ఆ!
ఓకే, నేను అనుకున్నాను ప్రశ్నించడం అనేటువంటిది అందరికీ అందరికీ హక్కు ఇచ్చారేమో అట్లాగ అనుకున్నాను నేను.
లేదు అంటే ని నిన్న క నిన్న క్లారిటీ వచ్చింది. లేదు. లేదు. ఆయన్నెవరు ప్రశ్నించకూడదు.
ఆయన మాత్రమే ప్రశ్నించడానికి హక్కు అంటే కనుక భావ ప్రకటన స్వాతంత్ర హక్కును రాజ్యాంగంలోంచి బ్రాకెట్లో పెట్టి ఓన్లీ ఫర్ పవన్ కళ్యాణ్ అని రాయాలి, అంతే తప్పి మిగతా వాళ్ళకి లేదనే అన్నా కట్ చేయాలి.
పవన్ కళ్యాణ్. హ్మ్. అంటే ఆయన రాసుకున్న రాజ్యాంగం లెండి. దీనికి ఆ రాజ్యాంగం తీసుకురావడం ఎందుకులే గాని.
అదే అంటే ఆయన మరి చెప్తున్నది భావ ప్రకటన స్వేచ్ఛ ఏదో అందరికి ఉందనుకున్నారు కానీ ఆయనకే ఉందని తెలియదు.
<chuckles> అది. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకోటి ఇందులో కొన్ని కొన్ని మిరకిల్స్ ఉన్నాయి. ఒకటి, jagan ఎవరు ప్రశ్నించరు. ఎవరు చెప్పారు ఆయన ప్రశ్నించరని?
హ్మ్.
అరడజన్ మంది ఎంపీలు ఎందుకు పోయారు?
అదే కదా!
ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు ఎందుకు పోయారు ఇంతకుముందు?
హ్మ్.
రఘురామకృష్ణరాజు రోజు ప్రశ్నిస్తూనే ఉంటాడు కదా, మరి ఇంకేంటి అక్కడ?
అవును. ఆయన నిన్న ఆ వేదిక మీద కూడా చెప్పారుగా.
అది గంట.
రోజు అరగంట తినేస్తాను నేను మిమ్మల్ని రచ్చబండ వేదిక అదే గంట తినేస్తాను ఆయనే చెప్పారుగా. హ్మ్.
మరి ఇంకేంటి ఆయన ప్రశ్నించకపోవడం ఏంది?
హ్మ్.
అసలు భూమి పుట్టినప్పటి నుంచి రఘురామకృష్ణరాజు తిడతానే ఉండే, ఇంకా ఆయన ప్రశ్నించకూడదు.
హ్మ్.
ప్రశ్నించడం కూడా కాదు, బుర్రద రోజు వేస్తానే ఉన్నాడు రఘురామకృష్ణరాజు.
హ్మ్. అవును.
అట్లాగే అలా ఎమ్మెల్యేలు ఎంపీలు బయటికి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు, అంతకుముందు బయటకు వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
ఎవరు అనలేదు అసలు jagan.
హ్మ్. అవును.
ఏ